వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వెంకట్రావుపేట సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహకారంతో సేకరించిన మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో పాఠశాలకు నలభై డెస్క్ బెంచీలు, అలాగే ప్రాథమిక పాఠశాలకు పదిహేను టేబుళ్లు, చైర్లు మరియు ఒక వాటర్ ప్యూరిఫైయర్ బహుకరించారు. ఈ కార్యక్రమానికి సేవా సమితి అధ్యక్షులు ఇండ్ల రమేష్ అధ్యక్షత వహించగా, అతిథిగా హాజరైన జిల్లా పరిషత్ అధికారి శ్రీమతి సరోజు గారు, మండల విద్యాధికారి శైలజ, ఎస్ఐ గోపతి సురేష్, జిల్లా ఆర్టీఏ చైర్మన్ శ్రీనివాస్, సర్పంచ్ నీలిమిల రాజు మరియు వార్డ్ మెంబర్ మీసా శ్రీనివాస్, పలువురు గౌరవనీయులు పాల్గొన్నారు. ఆ వచ్చిన అతిథులు మాట్లాడుతూ సేవా సమితి చేపడుతున్న సేవా కార్యక్రమాలను ప్రశంసిస్తూ ప్రజలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు సహాయం చేసే ఈ విధమైన చర్యలు మరింత మందికి ఆదర్శంగా నిలుస్తాయని పేర్కొన్నారు. ఈ రోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయురాలు సన్మానించబడ్డారు. ఇక చివరగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో సభలో చైతన్యం నింపారు. సమాజ సేవలో ముందుండే విద్యారంగ అభివృద్ధికి కృషి చేస్తున్న వెంకట్రావుపేట సేవా సమితి కార్యక్రమం స్థానిక ప్రజల్లో ప్రశంసలు అందుకుంది.
వెళ్దాం. లక్ష వారు అర్జెంటుగా వెళ్ళాలనుకుంటున్నారు. ఆరు ఎంత బిజీ అటెండ్ అయిపోవాలనే ఉద్దేశం కొద్దీ టైం లేకున్నా టైం కల్పించుకొని మన కోసం వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారిని మాట్లాడి వారి కార్యక్రమాలు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ముందుగా వెంకట్రావుపేట సేవా సమితి సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయిరాం. అలాగనే వేదికను అలంకరించిన పెద్దలకందరికీ సాయిరాం. ఫస్ట్ ఒక ఐదు సంవత్సరాల నాడు ఒక కార్యక్రమం చేద్దామని లక్ష వెంకట్రావుపేటలో అనుకున్నారు. అది ఎట్లా అంటే ఒక రెండు వేల రూపాయలు మమ్మల్ని అడిగారు. నేను కూడా మీరు ఒక రెండు వేల రూపాయలు ఇవ్వండి, ఇస్తే ఒక కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. ఆ రోజు మన వెంకట్రావుపేటలో చేసాం. ఆ కార్యక్రమం మొదలుపెట్టి వాళ్ళే అనుకొని మనం కూడా అలాగా రూపాయి వేసుకొని కార్యక్రమం చేయాలని సంకల్పం పెట్టుకున్నారు. అది చాలా ఆనందమైన విషయం చెప్ప, ఎందుకంటే చిన్న చిన్నదిగా వెదిగి, ఎందుకంటే ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఇంకొక ఐదు సంవత్సరాలకి వెంకట్రావుపేట సేవా సమితి కూడా మా లక్షెట్టిపేట కన్నా, ఎందుకంటే ఇంతమంది ఆశీస్సులు అంటే ఏ సమితి అయినా ముందుకు వస్తుంది. ఇట్లా పోటీ పడితే పది మంది నిరుపేద కుటుంబాలకి ఇంకొక కాన్సెప్ట్ రెడీ అవుతుంటుంది. అలాగనే ఒక చిన్న నాకు కర్ణాటక నుంచి ముద్దనహల్లి అని ఒక ఊరుంది. అక్కడ సత్యసాయి బాబా గారి శిష్యుడు ఉంటారు, మధుసూదన స్వామి అని. మన నేనే.
కూడా వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. ముందుగా నాకు చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉండే, రాలేకపోతున్నాను. ఎట్లయినా అటెండ్ కావాలి, స్కూల్కి సంబంధించిన విషయం, విద్యార్థులకు సంబంధించిన విషయం అన్న ఒకే ఒకే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెంకట్రావుపేట ఏ కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ప్రజలంతా ఒకటే అని చెప్పేసి చాటి చెప్పేటటువంటి ఇటువంటి ఒక మంచి ప్రోగ్రాం అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇటు ప్రోగ్రాంలో ఇటు ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సమితికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్క విద్యార్థి దశ అనేది ఎక్కడ మొదలవుతుందంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి. మేము ఇక్కడ దాకా వచ్చింది కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఇక్కడ దాకా వచ్చాం. ఏది సాధించాలన్నా కానీ ముందుగా మనకు మొదటి బీజం పడేది మన స్కూల్లో ఉన్న, మన గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలలోనే. ప్రతి ఒక్కరు కూడా మనం ఎంత పెద్ద స్టేజ్కి వెళ్ళాలన్నా, సివిల్స్ కొట్టాలన్నా, గ్రూప్ వన్ కొట్టాలన్నా, ఎస్ఐ కావాలన్నా, ఎంఆర్ఓ కావాలన్నా, ఏ ఉద్యోగం చేయాలన్నా ఫస్ట్ దాంట్లో ఉండేటి కాంపిటీషన్ ఫీల్డ్లో ఫస్ట్ ఏ సిలబస్ ఉంటుంది? Tenth class. ఇదే బీజం. తర్వాత ఏం చదివినా కానీ, ఎక్కడికి పోయినా కానీ, ఎక్కడైనా అడిగితే టెన్త్ క్లాస్ మీ పర్సంటేజ్ ఎంత అని అడుగుతారు. సో టెన్త్ స్టాండర్డ్ అనేది హైలీ ఇంపార్టెంట్. మనకు లోకల్లో చదువుతున్నప్పుడు ఈ యొక్క వన్ టు టెన్త్ వరకు ఏదైతే ఉందో, ఏదైతే
ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే ఈరోజు మనం ఆహ్వానించగానే ఈ కార్యక్రమానికి వచ్చేసిన అతిథులు కమిటీ చైర్మన్ గారు, స్కూల్ హెచ్ఎం గారికి, మరియు మా గురువు మొదటి బీజం వేసిందే తన రెండు వేల పద్దెనిమిదిలో, నేను తర్వాత చెప్తాను ఆ విషయం, గణపతి సత్యనారాయణ గారికి, మరియు జిల్లా పరిషత్ సూపరింటెండెంట్ సత్యనారాయణ గారికి, అట్లాగే సర్పంచ్ నల్మర రాజు గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, శ్రీనివాస్ గారికి, అట్లాగే మా సేవా సమితి సభ్యులందరూ మాకు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రోత్సహించిన వారికి, అట్లాగే ప్రధాన కార్యదర్శి మీస శ్రీనివాస్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడము బహుశా మన మండలంలోనే మొదటిది కావచ్చు. అయితే ఇది ఏర్పడడానికి బీజం ఎక్కడ పడిందంటే ఇప్పుడే వస్తున్న కాండ్రపు వంశీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అంటే కరోనా కన్నా ముందు వనపర్తి సత్యనారాయణ గారితో మాకు పరిచయాలు ఉండే. దాంతో రమేష్ గారు మీ ఊరిలో ఒక కార్యక్రమం చేద్దాం పిల్లలకు, మోటివేషన్ క్లాసెస్ ఒక త్రీ డేస్ ఫుడ్ పెట్టి మూడు రోజులు శిక్షణ ఇచ్చేసి టిఫిన్ పెట్టేసి మోటివేషన్ తీసుకొచ్చి నైన్త్ టెన్త్ వారికి ఒక త్రీ డేస్ దసరా హాలిడేస్లో కార్యక్రమం నిర్వహించడం.
వాన చినుకు ఎప్పుడూ ఒంటరిదే, చినుకు చినుకు కలిస్తే ఒక సెలయేరై పారుతుంది. ఒక వ్యక్తిగతంగా నువ్వు ఒక వంద రూపాయలు సాయం చేస్తే అది వందగానే మిగులుతుంది. ఒక సంస్థగా నువ్వు ఒక మనిషికి వంద రూపాయలు జమ చేస్తే అది ఒక పదివేలు పన్నెండు వేలు ఒక సహాయానికి పనికొస్తుంది. అదే ఒక జీవిత సత్యాన్ని మేము ఆదర్శంగా తీసుకొని వెంకట్రావుపేట స్వచ్ఛంద సేవా సంస్థ ఒక సంస్థను ప్రారంభించి ఆ సంస్థ ద్వారా ఒక దాంట్లో ఉన్న ప్రతి సభ్యుడు నెలకు ఒక వంద రూపాయలు ఇచ్చి ఒక నెలకు పన్నెండు నుంచి పద్నాలుగు వేల వరకు మేము డబ్బులు కలెక్ట్ చేసి ఆ పోగైన డబ్బులతోటి నిరుపేదలకు నిత్యావసర సరుకుల కాంచెలు మొదలు పెడితే వాళ్ళకి హాస్పిటల్ ఛార్జీలకు కానీ, లేకుంటే ఎవరైనా ఒంటరి మా బాలికలు ఉంటే వాళ్ళ పెళ్లిళ్ళ సమయంలో వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కోసం కానీ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చినాం. మనం చేస్తున్నాం కానీ ఇవి చిన్న చిన్న కార్యక్రమాలు అవుతున్న ఒక పెద్ద కార్యక్రమం చేయాలని చెప్పి మేమందరం అనుకున్నప్పుడు గత ఎండాకాలంలో నలభై ఐదు రోజుల పాటు రోజుకు సుమారు నాలుగు వందల మందికి అంబలి పంపిణీ కార్యక్రమం చేసినాం. ఎవరైతే కొంచెం పేదవారు ఉన్నారో, దా రహదారి వెంట పోయే బాటసార్లు ఉన్నారో వాళ్ళందరికీ అది చాలా సేదనిచ్చింది. అదే కార్యక్రమాన్ని నిష్ప్రేషంగా తీసుకున్న మేము భవిష్యత్తులో ఇంకా పెద్ద కార్యక్రమాలు చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు స్కూల్ నుంచి శ్రీమన్నారాయణ గారు మరియు హెచ్ఎం గారు మమ్మల్ని సంప్రదించి పాఠశాలలో బెంచీలు లేవు, పిల్లలు కూర్చోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని అడిగినప్పుడు వారు వాస్తవానికి ముప్పై బెంచీలు అడిగారు మమ్మల్ని. కానీ మేము ఎవరైతే దాతలను మేము రెస్పా అడిగినామో అడిగినాక దాతల నుంచి రెస్పాన్స్ వచ్చిన తర్వాత సార్ మీ ఒక్క స్కూల్కే కాదు ముందర పక్కన ఉన్న ప్రైమరీ స్కూల్ కూడా ఇద్దామని చెప్పి మాలో ఉత్సాహం రెట్టింపై వీళ్ళ ఒక్క స్కూల్కి అడిగితే మేము రెండు స్కూళ్ళకు బెంచీలు కొనిచ్చే అంత స్థాయికి వెళ్ళాం. మా దాతలందరూ మా మీద అంత నమ్మకం ఉంచుకొని మేము అడిగే.